పెద్దపల్లి జిల్లా సుల్తానాబాద్లో వైభవంగా రేణుకా ఎల్లమ్మ బోనాలు నిర్వహించారు. గౌడ కులస్తుల ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన వేడుకల్లో ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే విజయ రమణారావు పాల్గొని ప్రత్యేక పూజలు చేశారు. ఈ సందర్భంగా మహిళలు భక్తి శ్రద్ధలతో బోనమెత్తుకుని వీధుల్లో డప్పు చప్పుళ్ళు, బైండ్ల పూజారుల విన్యాసాలతో ఊరేగింపుగా ఆలయానికి చేరుకున్నారు. అమ్మవారికి బోనాలు సమర్పించి మొక్కులు చెల్లించుకున్నారు. ఈ కార్యక్రమంలో గౌడ సంఘం నాయకులు, మాజీ సర్పంచ్ అంతటి పుష్పలత అన్నయ్య గౌడ్, మంద శ్రీనివాస్ గౌడ్, గడ్డ మంజయ్య గౌడ్, కొయ్యడ శ్రీనివాస్ గౌడ్తో పాటు పెద్ద ఎత్తున మహిళలు పాల్గొన్నారు.
మీ అందరికీ ఆ ఎల్లమ్మ తల్లి ఆశీస్సులు ఉండాలని చెప్పి మా అమ్మవారిని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మరి ఆషాఢ మాసం అంటేనే అమ్మవారు. మరి ఆషాఢ మాసంలో మీరు ఏదైతే ఎల్లమ్మ తల్లికి బోనాలు సమర్ప సమర్పించేటువంటి ఈ రెండు మూడు రోజులనే మరి మంచి వర్షాలు కురవడం స్టార్ట్ అయినాయి. అదంతా కూడా ఆ అమ్మవారి దయా కృప తప్పకుండా రాబోయే రోజుల్లో కూడా మా సోదరుడు అన్నయ్య గౌడ్ గారు, ఇది పవర్ఫుల్ దేవాలయం. చాలా మంది కూడా ఎక్కడెక్కడి నుంచో ఇది టెంపుల్ వస్తా ఉంటారు. గౌ మన గౌడ్సే కాదు, మిగతా సుల్తానాబాద్ లో ఉన్నటువంటి చాలా కులాలకు వెళ్ళి ఎల్లమ్మ తల్లికి బోనాలు పెడతా ఉంటారు. ఈ రోజు గారు ఏమమ్మా నిజమా అని చెప్పింది.